Iran Israel కాన్ఫ్లిక్ట్లోకి United States of America enter అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. దానికి గల కారణం ఇరాన్లో ఉన్నటువంటి ఫార్డో, ఇస్ఫహాన్, నటాంజ్ న్యూక్లియర్ ఫెసిలిటీస్ని డిస్ట్రాయ్ చేయాలి అంటే అమెరికా దగ్గర మాత్రమే ఉన్నటువంటి GBU-57A/B bunker buster bomb మాత్రమే వీటిని డిస్ట్రాయ్ చేయగలుగుతుంది. దాని ద్వారా B-2 bombers అనే వాటిని, B-2 spirit bombers, ఇవి advanced stealth fighter jets United States of America దగ్గర కూడా 20 ఉన్నాయి. వీటిని ఉపయోగించి GBU-57A/Bని ఈ న్యూక్లియర్ ఫెసిలిటీస్ మీద డ్రాప్ చేసింది. అయితే ఇవి కంప్లీట్గా డిస్ట్రాయ్ కాలేదని ఇరాన్ చెప్తుంది, కానీ కొంతవరకు డ్యామేజ్ అయితే జరిగిందని USA చెప్తుంది. కొన్ని సంవత్సరాల వరకు కూడా మళ్ళీ ఇరాన్ న్యూక్లియర్ ప్రోగ్రామ్ని డెవలప్ చేసుకోవడానికి సమయం పడుతుంది అన్నట్టుగా పూర్తిగా మనకు అర్థమవుతుంది. అయితే ఇప్పుడు ఇరాన్ రిటాలియేటెడ్ మెజర్స్ ఏం చేయడానికి అవకాశం ఉంది అంటే, ఒక మేజర్ టూల్ ఉంది ఇరాన్ దగ్గర, దాని యొక్క జియోగ్రఫికల్ లొకేషన్. ఇరాన్ చూడండి, ఇక్కడ మనం చూస్తే ఇది ఇరాన్, ఇటువైపు UAE, ఇటువైపు ఓమన్, ఇటువైపు అరేబియన్ సీ, దీన్నే గల్ఫ్ ఆఫ్ ఓమన్ అంటారు, ఇది పర్షియన్ గల్ఫ్. ఇక్కడ ఉన్నటువంటి ఈ చోక్ పాయింట్ ఏదైతే ఉందో ఇది ఆయిల్ చోక్ పాయింట్. ఇది నారోయెస్ట్ లైన్, 33 కిలోమీటర్లలో ఉంటుంది ఇక్కడ, అంతే. ఇక్కడ 33 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. అయితే ఇది మనం గమనిస్తే దీన్ని స్ట్రేట్ ఆఫ్ హార్మజ్ అంటారు. ఈ స్ట్రేట్ ఆఫ్ హార్మజ్లో 20% ఆఫ్ గ్లోబల్ ఆయిల్ సప్లై జరుగుతుంది. అంటే ప్రతి 100 లీటర్లు పెట్రోలియం ట్రేడ్ జరుగుతూ ఉంటే దాంట్లో 20 లీటర్ల ట్రేడ్ ఇక్కడ నుంచే జరుగుతుంది. అంటే చాలా important trade point, oil choke point అంటారు దీన్ని. అయితే ఈ లొకేషన్ని మనం గమనిస్తే స్ట్రేట్ ఆఫ్ హార్మజ్ అనేది గల్ఫ్, పర్షియన్ గల్ఫ్కి దాంతోపాటు అరేబియన్ సీకి మధ్యలో ఉన్నటువంటి important strait. It is a narrow sea passage between Persian Gulf and Gulf of Oman. అయితే 20% ఆయిల్ ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది కాబట్టి దీనివల్ల చాలా కంట్రీస్కి, అంటే ఇటువైపు సప్లై, అంటే ఆయిల్ సప్లై చేసే కంట్రీస్ కానీ అటువైపు ఇంపోర్ట్ చేసుకునే కంట్రీస్ లైక్ ఇండియా లాంటి కంట్రీస్కి ఇబ్బంది ఉంటుంది. సౌదీ అరేబియా కానీ అండ్ ఇటువైపు ఇరాక్ కానీ కువైట్ కానీ ఇండియా, USA దీనివల్ల ఎఫెక్ట్ అవడానికి అవకాశం ఉంది. అయితే ఇండియా డైవర్సిఫై అవటం వల్ల, మనం రష్యా నుంచి కూడా ఆయిల్ని పర్చేజ్ చేయటం వల్ల ఇటువైపు ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కానీ కొంత సప్లైని అటు నుంచి మనం తీసుకోవచ్చు. సో అదొక ఇంపార్టెంట్ పాయింట్ ఇండియాకి. అయితే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే కువైట్లో ఈ ఏరియాలో కువైట్ ఎల్ఎన్జిని, లిక్విఫైడ్ న్యాచురల్ గ్యాస్ని 25 నుంచి 30% గ్లోబల్ సప్లై LNG trade జరుగుతుంది కువైట్లో. సో ఇది ఒక ఇంపార్టెంట్ సెట్ బ్యాక్గా చెప్పుకోవచ్చు. అంటే ఆయిల్ సప్లై ఏమో 20% అప్రాక్సిమేట్గా oil trade, LNG liquefied natural gas Kuwait ముఖ్యంగా బేస్ అయి ఉంది. ఇది 25 to 35% ఈ స్ట్రేట్ ఆఫ్ హార్మజ్ నుంచి జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఈ స్ట్రేట్ ఆఫ్ హార్మజ్ కనుక క్లోజ్ అయితే మనకి గ్లోబల్ సప్లై చైన్కి ప్రాబ్లం ఉండటానికి అవకాశం ఉంది.